ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. త్రైలింగస్వామి ద్వితీయ భాగము కొనసాగింపు. గణపతి స్వామి ప్రయాగ విడిచి 1737వ సంవత్సరంలో మాఘమాసంలో వారణాసి చేరారు. వారణాసి భారతదేశపు తీర్థరాజం. పండితరాజులకు యోగిరాజులకు పరీక్షాస్థానం, పరమశివుని ఆవాస భూమి, ఆనందకారణం. గణపతి స్వామి తమ 130వ ఏట కాశీ ప్రవేశించి ఆ పట్టణంలో మరొక 150 ఏండ్లు సంచరించారు. స్వామివారు అనేక తావుల్లో గంగాఘట్టాల్లో యోగ సాధన చేశారు. 300 పౌండ్ల బరువు దీర్ఘకాయంతో, దిశమలతో, మెడలో పెద్ద రుద్రాక్షమాలతో, కుండ బొద్దతో కాశీవీధులు తిరుగుతుంటే స్వామిని సచల విశ్వనాథుడనేవారు. గంటల తరబడి గంగా తరంగాలపైన స్వామి రాజహంసవల తేలియాడేవారు. జాంబుల కొలది ఆ నదీమ తల్లి గర్భంలో మునిగి ఉండేవారు. జనమంతా గంగ ఒడ్డును నిలుచుండి స్వామిని దర్శించేవారు. కాశీలో స్వామివారి తొలి బస అసీఘాట్ వద్ద గల తులసీదాసు తోట. అక్కడ అజ్మీర్ నుండి వచ్చిన బ్రహ్మసిన్హ అనే చెవిటి కుష్ఠురోగి పడుకొని బాధతో మూలుగుతుండేవాడు. స్వామి అతన్ని తట్టి లేపి లోలార్కకుండంలో స్నానం చేసి వచ్చి ఈ బిల్వపత్రం ధరించమని ఇచ్చినారు. స్వామి మాటలు అక్షరాలా పాటించిన బ్రహ్మసిన్హ నిరోగి స్వామికి అనుచరుడైపోయినాడు. స్వామి అత్తటి నుండి వేదవ్యాసాశ్రమం చేరినారు. అక్కడ సీతానాథ బందోపాధ్యాయ అనే క్షయరోగికి ఆరోగ్యం ప్రసాదించి హనుమాన్ ఘాట్ చేరారు. అక్కడ ఒక మహారాష్ట్ర స్త్రీ రోగగ్రస్తుడైన భర్తతో ఉంటూ అతని ఆరోగ్యం కోసం అనుదినము కాశీ విశ్వేశ్వరుడికి అభిషేకం చేసి వస్తుండేది.
కొత్తగా వచ్చిన ఈ దిగంబర సన్యాసిని చూచి ఆమె అసహ్యించుకున్నది. దిగంబరంగా ఉండేవాడు అడవుల్లో ఉండక జనుల మధ్య అందులో స్త్రీల ఎదుటకు ఎందుకు తిరుగుతున్నావని స్వామిని తూలనాడింది. కానీ స్వామి పట్టించుకోలేదు. విశ్వేశ్వరుడే ఆమె కలలో కనపడి దిగంబర స్వామిని ఆశ్రయిస్తేనే నీ భర్త రోగం నయమవుతుంది అన్నారు. ఆమె భర్త దీర్ఘకాలిక ఆంత్రవ్రణ పీడితుడు. గత్యంతరం లేక ఆమె తాను తూలనాడిన దిగంబర సన్యాసినే ఆశ్రయించి క్షమాభిక్ష వేడింది. తన పతి ప్రాణాలు రక్షించమని ప్రార్థించింది. ఆమె దీనాలాపాలకు స్వామి కరిగిపోయి విభూతి ప్రసాదమిచ్చారు. ఆమె భర్త అల్సర్ వ్యాధి మటుమాయమైపోయింది. ఆ చోటు విడిచి స్వామి దశాశ్వమేధ ఘట్టం చేరారు. అక్కడ రాంపూర్వాసి శివప్రసాద్ కొడుకు మిశ్రా పక్షవాతంతో మంచం పట్టి ఉంటే స్వామి కరుణావలోకములతో కరస్పర్శతో అతనికి కాయానికి కాయకల్పం చేశారు. క్రమంగా పక్షవాతం పోయి అతడు స్వామికి పక్షపాతి అయినాడు. ఈ విధంగా స్వామివారి మహిమలు, అద్భుత లీలలు వారణాసి అంతటా వ్యాపించాయి. విశ్వేశ్వరుడి గుడికి వచ్చినట్లే ప్రజలు తండోపతండాలుగా స్వామి సన్నిధికి వచ్చేవారు. అన్నపూర్ణాఘాటు, విశ్వేశ్వర ఘాటు, హాలీఘాటు మొదలైన ప్రాంతాల నుండి ఆర్తులు, జిజ్ఞాసులు, జ్ఞానులు స్వామి దర్శనానికి నిరంతరం వస్తుండేవారు. చాలామంది తీరు తీరు పదార్థాలు ప్రసాదాలు తెచ్చి స్వామిచే ఆరగింపజేసేవారు. ఒక భక్తుడు స్వామి చేత అర్ధమడుగు ప్రసాదం తినిపించినాడు. కాశీ హిందీ ప్రాంతమైన భారతీయులందరికీ అది ముక్తి కేంద్రము, విద్యా కేంద్రము. పలు భాషలు మాట్లాడే ముముక్షువులకు, తైర్ధికులకు, పండితులకు, విద్యార్థులకు అది ఆవాస భూమి. అక్కడ తెలుగువారుండే వీధి కూడా ఉన్నది. జగన్నాథ పండితరాయల కాలం నుండి మానవల్లి గంగాధర శాస్త్రి గారి దాకా ఎందరో తెలుగువారు, ఉద్దండ పండితులు కాశీలో నివాసం ఉంటున్నారు. మన స్వామి తెలుగువారని కాశీ పండితులు గుర్తించారు. అప్పటి నుండి ఆయనను త్రైలింగ స్వామి అని పిలువసాగారు. క్రమంగా గణపతి స్వామి అనే పేరు మరుగున పడిపోయి త్రైలింగ స్వామి అనే పేరు వ్యాప్తిలోనికి వచ్చింది. త్రైలింగ స్వామి దశాశ్వమేధ ఘాట్ నుండి 1800లో తమ బస పంచగంగా ఘట్టమందలి బిందుమాధవకు మార్చారు.
ఆనాటి నుండి మహాసమాధి అయ్యేంత పర్యంతం మౌనవ్రతం పాటించారు. స్వామి తమ అవసరాల కోసం కానీ ఇతరుల ప్రశ్నలకు కానీ సమాధానాలు చెప్పటకి సైగలు చేసేవారు. అందువలన ఆయనను కొందరు మౌనబాబా అని కూడా పిలిచేవారు. త్రైలింగ స్వామికి అక్కడ అంబాదేవి అనే మహారాష్ట్ర మహిళ వంట చేసి పెట్టేది. ఆమె కొడుకులు మంగళదాస్, కృష్ణప్రసాద్ ఇద్దరూ స్వామికి అనుచరులుగా ఉండి సేవలు చేసేవారు. వాళ్లే స్వామి సైగలకు అర్థాలు వివరించేవారు. స్వామి పడుకునే వేదిక గోడలపై దేవనాగరిలో కొన్ని శ్లోకాలు వ్రాసి ఉండేవి. సందేహాలు తీర్చుకోవటానికి వచ్చే కాశీ పండితులకు, భక్తులకు, దుఃఖార్తులకు ఆ శ్లోకాల్లోని కొన్నింటిని స్వామి చూపిస్తే మంగళదాస్ వాటి అర్థం విప్పి చెప్పేవాడు. జిజ్ఞాసువులకు స్వామి తమ వద్ద గల 20-30 వ్రాతప్రతులు సంప్రదించడానికి ఇచ్చేవారు. కాశీలో త్రైలింగ స్వామి ప్రదర్శించిన మహిమలు, లీలలు చాలా ఉన్నాయి. 1810వ సంవత్సరంలో ఉజ్జయిని మహారాజు మణికర్ణికా ఘట్టం సమీపంలో అనుచరులతో పడవ ప్రయాణం చేస్తుండగా గంగా తరంగాలపై పద్మాసనస్థులై రాజహంసవలె తేలియాడిపోతున్న స్వామిని చూచి ఆశ్చర్యచకితుడైనాడు. స్వామిని ఎరిగిన పడవలోని కొందరు వారి మహిమలు రాజుగారికి చెప్పారు. రాజు స్వామిని తమ పడవలోనికి సగౌరవంగా స్వాగతించాడు. రాజు నడుముకున్న మణిఖచ్చితమైన కత్తి బ్రిటిష్ వారి బహుమతి. స్వామి ఆ కత్తిని చూడముచ్చట పడితే రాజు తీసిచ్చాడు. స్వామి దానిని అటూ ఇటూ తిప్పి చూస్తుంటే అది కాస్త గంగలో జారిపడిపోయింది. రాజు కుపితుడై నిష్ఠూరాలాడినాడు. స్వామి తన చేయి గంగలో ముంచి రెండు ఒకే తీరు కత్తులు తీసి రాజుకిచ్చి తన కత్తేదో గుర్తించమన్నారు సైగలతో. రాజు గుర్తించలేక తబ్బిబ్బుపడినాడు. నీ కత్తిని గుర్తించలేని వాడివి ప్రజలను ఏ విధంగా గుర్తిస్తావంటూ అసలు కత్తి రాజుకిచ్చి రెండవ దానిని స్వామి గంగలోనికి విసిరారు. రాజు క్షమాభిక్ష వేడాడు. రాజును క్షమిస్తూ స్వామి గంగలోనికి దూకి అదృశ్యులైపోయారు. రాజు నిశ్చేష్టుడై చూస్తుండిపోయినాడు. త్రైలింగస్వామి దిగంబరంగా వీధులు తిరగటం ఆ పట్టణంలో ఉంటున్న కొందరు ఆంగ్లేయులకు వారి భార్యలకు కంటగింపుగా ఉండేది. వాళ్ళు కాశీ మ్యాజిస్ట్రేటుకు చెప్పారు.
ఆయన కూడా ఆంగ్లేయుడే. ఆయన స్వామిని కోర్టుకు పట్టి తేవలసిందిగా పోలీసులను ఆదేశించినాడు. పోలీసులు స్వామిని పట్టి కొట్టి బలవంతంగా కోర్టుకు తీసుకువచ్చారు. స్వామి ఆ దెబ్బలకు ఉలకలేదు, పలకలేదు. కోర్టులో ప్లీడరు న్యాయాధీశుడు అడిగిన ప్రశ్నలకు స్వామి ఉత్తరం చెప్పలేదు. స్వామిని అడిగిన సబ్ మ్యాజిస్ట్రేటు కొందరు ప్లీడర్లు వారి మహిమలు చెప్పారు. స్వామి నిర్వికారులని, సర్వ సమదృష్టి కలవారని, దేహబుద్ధి లేనివారని చెప్పారు. మ్యాజిస్ట్రేట్ అంతా విని, తాను తినే మాంసాహారం స్వామి తింటాడా అని ప్రశ్నించాడు. స్వామి అతను తినే మాంసాహారం తింటామని, తాము తినే ఆహారం మ్యాజిస్ట్రేట్ తింటారా అంటూ సైగలు చేసి వెంటనే బర్రుమనే ధ్వనితో తమ చేతిలోనే మల విసర్జన చేసి మ్యాజిస్ట్రేటుకు చూపుతూ నోట్లో వేసుకున్నారు. ఆశ్చర్యం, అద్భుతం! ఆ దృశ్యం చూసిన మ్యాజిస్ట్రేటుకు మతిపోయినంత పని అయింది. అయితే స్వామి మల విసర్జన కార్యంతో కోర్టంతా పచ్చి గంధం పరిమళంతో వాసించింది. స్వామి మహత్తు కన్నులారా చూచిన మ్యాజిస్ట్రేటు ప్రభావితుడయి త్రైలింగస్వామి కాశీపట్టణ వీధుల్లో స్వేచ్ఛగా తిరగవచ్చునని, వారిని ఎవ్వరూ అడ్డుపెట్టరాదని ఆజ్ఞాపించాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.